Hi friends, బాగున్నారా? Welcome to Journey Vlogs YouTube channel and this is Ajay. ఇవాళ డే టూ ఫ్రెండ్స్. ఇక అడ్లగడకైతే వచ్చినాం. నిన్న సాయంత్రం అయితే వర్షం కొడుతుందని తాటిపత్ర అయితే కప్పినాం, కానీ విపరీతంగా వర్షం కొట్టింది నైటు. ఈ తాటిపత్ర లేచిపోయి మొత్తం వడ్లన్నీ తడిసినాయి. ఇక ఘోరంగా ఉంది పరిస్థితి ఇక్కడ.
ఎండనక వాననక చలి అనక నేల మట్టిని నమ్మిండు.
ఇక అవి ఎండదాకా కొంచెం ఇబ్బందే ఉంటుంది.
ఎనక పగలనక రాత్రనక కష్టజీవిగా నిలిసిండు.
అప్పుడే వర్షం కొడుతుంది, అప్పుడే ఎండ కొడుతుంది. అట్లయితే ఎండేటట్లేవు. ఈ ఎండ దాకా కొంచెం ఇబ్బందే ఉంటుంది రైతులకు. మాయ అని కాదు, బాగా మంది తడిసినాయి ఇటు పక్క, అందరి తడిసినాయి. మీ పుల్లు తడిసినాయి. ఇంకా మీరు తాటిపత్రలు కప్పలే. ఇక చూడు ఫ్రెండ్స్, మొత్తం ఘోరంగా తడిసినాయి అడ్లు. మొత్తం కుప్పలు పోసినాయి అయితే కుప్పల మీద కప్పనే కప్పలే, మొత్తం ఆగమాగమైనాయి అడ్లు. ఇక చూడు,
ఎన్ని బాధలున్న కన్నీళ్ళెన్నొచ్చినా కలి మరిసిండు. మన ఆకలి తీర్చిన అమ్మ ప్రేమరా అన్నరా రైతన్నా.
వర్షం బాగా పడి కాలువ వారి అడ్ల కిందకి వచ్చినాయి నీళ్ళన్నీ, బాగా తడిసినాయి అడ్లు. తాటిపత్తర్ల మీద పోతా నీళ్ళు ఆగిపోయినాయి ఎక్కడి అక్కడ. వాడిని ఎత్తి పోసడానికి బాగా ఇబ్బంది పడ్డాం. అవి ఒకవేళ అడ్లలో పడ్డాయంటే బాగా ఇబ్బంది అవుతుందని. ఈ వానకు తాటిపత్తర్లు సరిపోక కొన్ని అడ్లయితే తడిసినాయి. మాస్టర్ వచ్చినాయి కూడా తడిసినాయి ఈ వానకు.
నీటి దార కంట జార ఆనాడు లేని కన్నీళ్ళు నేడా.
ఏం చెప్పమంటారు, ఎంత చెప్పమంటారన్నా మా రైతుల బతుకుల గురించి. పడమన్నప్పుడేమో వానలు పడవు, పడితేనేమో గిట్ల పంట చేతికి రాకుండా వానలు పడతాయి. ఆ వానదేవుడు కూడా మా పైన పగబట్టాడేమో. మళ్ళా raithe Raju అన్న బిరుదు ఎవడయ్యా రాజులీడా? నోటికాడికి వచ్చిన పంట నేలపైన అవుతుంటే ఆ రైతు బాధ చూడరా?
నువ్వు పండించే ధాన్యమే దేవుని గుళ్ళో ప్రసాదం.
ఇంట్లో ఒక్క రూపాయి లేకున్నా అప్పు తెచ్చి పంటను పండిస్తాడు రైతు. నష్టం వచ్చినా లాభం వచ్చినా భరించేటోడే రైతు.
కన్నీటి దార కంట జార ఆనాడు లేని కన్నీళ్ళు నేడా.
ఎంత ఎండగొట్టినా, ఎంత వర్షం కొట్టినా, ఎంత చలి పెట్టినా నేల మట్టిని నమ్మి అన్నిట్లకు భయపడకుండా పంటను పండిస్తాడు రైతు. అతని కడుపు నిండా తినకుండా కూడా అందరి కడుపు నింపేవాడే రైతు. అందుకే అన్నారన్నా దేశానికి వెన్నెముక రైతని. జై జవాన్ జై కిసాన్.
కన్నీటి దార కంట జార ఆనాడు లేని కన్నీళ్ళు నేడా. ఊరి కొయ్యల కోత కష్టాల ఈత.
ఇవేగా చింటిగానోళ్ళు చిండి మీ మొత్తం తడిసిపోయినాయి ఫ్రెండ్స్. చూడు వాటి తాటిపత్ర కప్పినా కూడా ఇక్కడ నుంచి వాటర్ వచ్చి కాలువ తిరగ వారి మొత్తం ఆనలేక పోయినాయి అట్ల.
చూడండి, మావి కూడా మొత్తం నానిపోయినాయి.
నాయనే తాత అడ్లు అడ్లు నాయనే.
అన్ని అడ్డు తడిచినాయి. అంత వర్షంకు అంత నష్టపోతున్నాం. కూరగాయలు అడ్డు ఖరాబ్ అవుతున్నాయి. జల్ది జల్దీ బీట్లు సాల్వ్ చేయాలి. ఎండిన ఎండినట్టు జోకాలి. ఇవన్నీ బాగా నష్టం జరుగుతుంది. ఏడు ఈ సంవత్సరం రైతు బాగా లాస్ అవుతుంది. గవర్నమెంట్ కొద్దిగా చర్య తీసుకోవాలి. నష్టం కొద్దిగా నష్టపకారం అన్నది ఏంది చూడాలి. అడ్డు మొత్తం తడిసి అన్నీ గిట్ల ఉన్నాయి, గిట్ల చేసినాయి. రైతు బాగా లాస్ అవుతుండు. ఇది ఎట్ట తింటేనే ఎండిన ఎండినట్టు మాస రాసిన కొద్ది టకాటకా జోకాలి, టకాటకా పంపించాలి. లేకపోతే రైతు బాగా లాస్ అవుతుండు. కొద్దిగా నష్టపకారం చూసుకోవాలి గవర్నమెంట్. పంటలు బాగా నష్టపోతున్నాం. ఎంత వెంటనే జోకాలి, పంపించాలి. బాగా లాస్ అయిపోయినాం. మందు బత్తాలకు ఎరువులకు బాగా నష్టపోయినాం. ఏడు కొద్దిగా గవర్నమెంట్ కొంచెం చూసుకోవాలి.